హాయ్ అండి, నేను మీ Lavanya. Welcome back to my channel Chennur Ammayi. ఈ రెసిపీ మీకు ఇంతవరకు ఎవరు చెప్పుండరు, సో ఎక్కడ చూసుంటారు మీరు, ఖచ్చితంగా ట్రై చేయండి. బాలామృతంతో మనం ఇంట్లోనే హెల్దీగా ఎలా బిస్కెట్స్ రెడీ చేస్తాం, ఇట్లా బిస్కెట్స్ లాగా చేసేసుకొని పెట్టేసుకోవడమే. ఇంకో పక్కకి టర్న్ చేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకుంటే సరిపోతుంది మనకి. సో రెండు కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సో మైక్రోవేవ్ లేని వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. హాయ్ అండి, నేను మీ Lavanya. Welcome back to my channel Chennur Ammayi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ నేను ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ఫ్రెండ్స్తో, మీ రిలేటివ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోండి, ఓకేనా? సో అన్ని మీరు నేర్చుకోవడమే కాదు కదా, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేశారనుకోండి, వాళ్ళు కూడా నేర్చుకొని చక్కగా ఇంట్లో చేసుకుంటారు, ఓకేనా? సో ఇవాళ మన రెసిపీ ఏంటంటే, సో నేను ఒక టెన్ డేస్ బ్యాక్ ఆల్రెడీ బాలామృతంతో కేక్ ఎలా తయారు చేయాలనేది వీడియో చేశానండి. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే సో ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. సో నా ఛానల్లో ఉంది, చూడండి. సో ఇప్పుడైతే మళ్ళీ ఏంటబ్బా బాలామృతం పిండి ఎత్తుకొని వచ్చేసింది లావణ్య అనుకుంటున్నారా? సో ఇవాళ నేను చూపించబోయే వీడియో ఏంటంటే, బాలామృతంతో మనం ఇంట్లోనే హెల్తీగా ఎలా బిస్కెట్స్ రెడీ చేసుకోవాలనేది అనమాట ఈ వీడియో, ఓకేనా? సో పిల్లలకైతే చాలా హెల్ప్ అవుద్దండి. ఎందుకంటే మనం పిల్లలకి డైలీ స్నాక్స్ బయట నుంచి తీసుకొచ్చిన బిస్కెట్స్ పెడతా ఉంటాం కదా, ఈ పిండితో మనం హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. సో దీనికి పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. సో ఏవేవో తేవాలేమో బిస్కెట్స్ కానీ ఏమీ లేదండి, ఇంట్లో దొరికే వాటితోనే మనము ఈజీగా చేసుకోవచ్చు. సో మైక్రోవేవ్లో చేసుకోవచ్చు, మైక్రోవేవ్ లేకుండా కూడా చేసుకోవచ్చు అనమాట. సో నేను ఈరోజు మీకు మైక్రోవేవ్లో ఎలా చేయాలి, మైక్రోవేవ్ లేని వాళ్ళు గ్యాస్ మీద ఎలా చేసుకోవాలని చెప్పి నేను సో రెండు చూపిస్తానండి. సో వీడియోని అయితే ఫుల్గా చూడండి, ఓకేనా? సో ముందుగా అయితే మనము బాలామృతం పిండిని తీసుకొని ముందుగా మనము ఈ పిండిని మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే కొంచెం బరక బరకగా ఉంటుంది కదా, సో మనకి కొంచెం మెత్తగా ఉండాలి పిండి. అందుకని వచ్చేసి మనం మిక్సీ పట్టుకోవాలి. మనం ఇట్లా మెజరింగ్ కప్ ఉంటుంది కదా, మెజరింగ్ కప్ లేకపోయినా పర్వాలేదండి, ఇట్లా నార్మల్ కప్స్ ఉన్నా కూడా ఏదైనా. సో నేను కొలత కోసమని ఏం లేదు, దీనికి మనం ఎంత కావాలన్నా వేసుకోవచ్చు అనమాట. ఇంతే వేయాలి అని ఏం లేదు. ఈ కప్పుతోనే కాదు, మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో వేసుకోండి, ఓకేనా? కొలతని ఏం లే, మామూలుగా ఒక రెండు కప్పులు మూడు కప్పులు వేసుకొని చేసుకోవచ్చు. మనకి ఎన్ని బిస్కెట్స్ కావాలంటే అంత పిండి వేసుకోవడమే అంతే. దీనికి పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదండి, మనకి ఒక ఇంట్లో ఇంట్లోనే దొరికేస్తాయి అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా. ఇంకా తర్వాత వచ్చేసి షుగర్ యాడ్ చేయాలి. షుగర్ వచ్చేసి ఆల్రెడీ అది తీపిగా ఉంటుంది కాబట్టి ఇది వన్ బై ఫోర్త్ కప్పు. అంటే ఇప్పుడు ఇవి లేని వాళ్ళు ఎట్లా అంటే, ఇప్పుడు ఈ కప్పుతో నాలుగు కప్పులు పిండి వేసుకున్నారు అనుకోండి, దీంతో అర కప్పు చక్కెర వేసుకోండి చాలు. ఇంక మాకు ఇంకొంచెం తీపి కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు అనమాట. తీపి అనేది మీ ఆప్షనల్, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. మేము కొంచెం తక్కువే తింటాము, సో అందుకని నేను ఒక రెండు కప్పులకి one by four fourth cup వేస్తున్నా. రెండు కప్పుల పిండికి వన్ బై ఫోర్త్ కప్ మాత్రమే వేస్తున్నా. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనము మెత్తగా మిక్సీ పట్టేసుకొని వచ్చేద్దాం, ఓకేనా? మెత్తగా మిక్సీ పట్టుకొని వచ్చేసాను. సో ఇప్పుడు ఇదంతా కూడా మనము ఒక బౌల్లో వేసేస్తున్నాను.
సో పిండి అంతా కూడా నేను బౌల్లో వేసేసుకున్నానండి. ఇప్పుడు దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్, ఇది వచ్చేసి వన్ బై ఫోర్త్ కప్పు, దాంట్లో హాఫ్ అనమాట నెయ్యి అనేది యాడ్ చేశాను. సో మంచి ఫ్లేవర్ కోసం అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండి నెయ్యి అంతా బాగా మిక్స్ అయిపోయేలా కలిపేసుకోండి మొత్తము. మనకి నెయ్యి అంతా కూడా ఈ విధంగా పిండికి బాగా పట్టేలా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలో మనము మిల్క్ అనేది యాడ్ చేయాలండి. మిల్క్ ఎంత క్వాంటిటీ అని ఏం లే, మనకి ముద్దకు వచ్చేంత వరకు చూసి చూసుకొని చూసుకొని వేసుకుంటా కలుపుకోవడమే అంతేను. ఎక్కువ ఒకటేసారి పోసే బాకండి, పాగైపోద్ది పిండి. సో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని ముద్ద చేసుకోండి. ఒకటేసారి పోసేసారనుకోండి పాగు పాగు అయిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ దీంట్లో నెయ్యి యాడ్ చేస్తున్నాం కదా. సో కొంచెం తడిగానే ఉంటుంది పిండి. సో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోండి పిండిని. సో కలుపుతుంటేనే స్మెల్, ఆ నెయ్యి పడింది కదా, సో మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకి ముద్ద అనేది వచ్చేయాలి. కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి, ఎక్కువ గబక్కన పోసేబాకండి ప్లీజ్. పోసేస్తే ఏమవుద్దంటే జారైపోద్ది. ఒకవేళ జారైపోతే ఏమీ లే, మనం మళ్ళీ బాలామృతం పిండిని రోజు మిక్సీకి వేసుకొని కొంచెం కలిపేసుకున్నారనుకోండి, మళ్ళీ థిక్నెస్ వచ్చేస్తుంది. ఓకేనా? సో మనకి పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటితో మనము బిస్కెట్స్ చేసుకోవడమే. ఇంకా బిస్కెట్స్ చేస్తున్నాం అనేటప్పుడు ముందుగా మనము మైక్రోవేవ్లో చేసేవాళ్ళు మైక్రోవేవ్ని ప్రీ హీట్ పెట్టేసుకోవాలి. పది నిమిషాలు ప్రీ హీట్ పెట్టేయాలి. అప్పుడు ఏంటంటే మనము బిస్కెట్స్ చేసుకునే లోపలికి హీట్ ఎక్కిపోతుంది, చేసి వెంటనే పెట్టేయచ్చు. సో మైక్రోవేవ్ లేని వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలో కూడా చూపిస్తారండి. మైక్రోవేవ్ లేని వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి. సో ఇలాంటి లావుపాటి గిన్నెని తీసుకోండి, దబరా. సో కొంచెం మందంగా ఉండాలి, అట్లాంటప్పుడు మనకి మంచిగా బాగా బేక్ అవుతాయి అనమాట బిస్కెట్స్. తర్వాత వచ్చేసి ఇలాంటి స్టీల్ బౌల్ కానీ ఏదైనా స్టాండ్ లాగున్నా కూడా తీసుకోండి. సో నా దగ్గర స్టాండ్ లేదు, అందుకనే నేను బౌల్ తీసుకున్నా. సో పొయ్యి మీద మనం ఈ లావుపాటి పెట్టేసి సిమ్లో పెట్టేయాలండి, సన్న మంట మీద. సో లోపల ఇలాంటి స్టీల్తో ఒకటి పెట్టేసి మూత పెట్టేసి పది నిమిషాల పాటు ప్రీ హీట్ అవ్వాలండి. దీంట్లో ఎటువంటి ఇసుక ఏం పోయాల్సిన అవసరం లేదు, సాల్ట్ కానీ ఉట్టిది పెడితే చాలన్నమాట. సో అదే హీట్ ఎక్కుతా ఉంటుంది. సో మనం బిస్కెట్స్ చేసుకునే ముందే ఈ విధంగా పెట్టేసామంటే గ్యాస్ మీద చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా సన్నమంట పెట్టేసి పది నిమిషాల పాటు వదిలేయాలి. సో చూసారు కదా, ఆ విధంగా ఓవెన్లో అయితే అలా పెట్టుకోండి, గ్యాస్ మీద అయితే అలా పెట్టేసుకోండి. సో ఇప్పుడు మనము ఈ పిండితో బిస్కెట్స్ చేసుకుంటామండి. సో రెండు పాన్లు తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి గ్యాస్ స్టవ్ మీదకి, ఇంకా ఇది వచ్చేసి మైక్రోవేవ్లోకి అనమాట. సో కొంచెం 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 పిండిని తీసుకొని మనము బిస్కెట్స్ కింద దీనిని చేసుకోవాలి. చూసారా, ఇట్లా బిస్కెట్స్ లాగా చేసేసుకొని పెట్టేసుకోవడమే.
సో కొంచెం పిండిని తీసుకొని మనము ఈ విధంగా రౌండ్గా చేసుకొని ఇట్లా కొంచెం ప్రెస్ చేసామంటే మనకి బిస్కెట్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా? సో ఇంతే సింపుల్ అనమాట. సో అన్ని బిస్కెట్స్ కూడా మనము ఈ విధంగా చేసి పెట్టేసుకోవాలి. సో ఈ రెసిపీ మీకు ఇంతవరకు ఎవరు చెప్పుండరు. సో ఎక్కడ చూసుంటారు మీరు, ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇంకా మనకి మైక్రోవేవ్ కూడా సౌండ్ వచ్చేసింది. ఇంకా ఓపెన్ చేసేసి లోపల జాగ్రత్తగా పెట్టేసుకోవాలి, ఎందుకంటే కాలుతుంది, బాగా వేడిగా ఉంటుంది కాబట్టి. ప్రీహీట్ పెట్టాం కదా అందుకని. సో పెట్టేసిన తర్వాత కన్వెక్షన్ మోడ్లో పెట్టేసి వన్ ఎయిటీ డిగ్రీస్ మీద ఇరవై ఐదు నిమిషాల పాటు మనము దీన్ని బేక్ చేసుకోవాలి. సో ఆన్ చేసా. ఇప్పుడు మనకి ఇది టెన్ మినిట్స్ అయింది. సో మనం ఇందాక మైక్రోవేవ్ లేని వాళ్ళకి ఏ విధంగా పెట్టుకోవాలో కూడా చూపించాను కదా. సో గ్యాస్ స్టవ్ మీద కూడా అది కూడా టెన్ మినిట్స్ అయిపోయింది. సో చూపిస్తారండి అది కూడా. సో ఇందాక మనం ప్రీ హీట్ పెట్టుకున్నాం కదా సన్నమంట మీద పది నిమిషాలు, ఇంకా అది కూడా వేడెక్కిపోయి ఉంటుంది. సో చూసారా పొగ వస్తా ఉంది. సో జాగ్రత్త, ఇది కూడా నాకు ఆడుకుంటుంది. సో ప్రీ హీట్ పెట్టేసి ప్రీ హీట్ పెట్టుకున్నాం కదా. సో మనము చేసుకున్న గ్యాస్ స్టవ్ మీద చేసే వాళ్ళు ఈ ప్లేట్ని తీసుకెళ్ళేసి లోపల పెట్టేయాలి. సో చూసుకోండి, కాస్త జాగ్రత్తగా పెట్టండి. సో జాగ్రత్తగా దాని లోపల సెట్ చేసేసి మూత పెట్టేయాలి. సో మూత పెట్టేయాలి. సో తర్వాత వచ్చేసి అదే సన్న మంట మీద మనకి ఇరవై ఐదు నిమిషాలు దీంట్లో కూడా బేక్ అవ్వాలన్నమాట. సో మైక్రోవేవ్లో మనము ఎలా ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టామో అదే విధంగా ఇరవై ఐదు నిమిషాల పాటు ఇలానే సన్న మంట మీద బేక్ అవ్వాలి. అప్పుడు మనకి బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా బేక్ అయిపోతాయి అనమాట. పదిహేను నిమిషాల తర్వాత ఏం చేస్తారంటే మనం ఒకసారి మూత తీసుకొని బిస్కెట్స్ మనము తిప్పుకోవాలండి. వెనక సైడ్కి తిప్పుకోవాలి. వెనక సైడ్కి ఈ విధంగా టర్న్ చేసుకోండి. సో ఏంటంటే మనకి మైక్రోవేవ్లో అయితే రెండు పక్కల వస్తుంది హీట్, దీనికి రెండు పక్కల రాదు కదా. సో అందుకని చెప్తున్నా. సో ఇంకో పక్కకి టర్న్ చేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకుంటే సరిపోతుంది మనకి. సో మైక్రోవేవ్లో అయితే ఈ అవసరం లేదు, ఎందుకంటే దానికి రెండు వైపులా సెగ అనేది వస్తుంది కదా, సో అవసరం లేదు. దీనికి ఏంటంటే ఒకవైపే వస్తుంది కదా, సో ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. సో రెండో వైపు ఈ విధంగా తిప్పేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు ఇలానే మూత పెట్టేసి ఇంకా ఐదు నిమిషాలు బేక్ అవ్వనివ్వండి అదే సన్నమంట మీద. సో మైక్రోవేవ్ అయితే సౌండ్ వస్తా ఉంది. సో అయిపోయింది, తీసే నన్ను బయటికి తినేయండి గబానా అని చెప్తుంది మైక్రోవేవ్. సో తీసేసుకుందాం ఇంకా బిస్కెట్స్ ని.
సో బిస్కెట్స్ అనేటివి మనకి పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయి. వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు తిన్నాం అనుకోండి మూతి గాలిపోద్ది అనమాట. సో మనకి ఫైవ్ మినిట్స్ కూడా అయిపోయింది. సో ఇంకా సో ఇంకా బిస్కెట్స్ చూద్దాము ఎలా బేక్ అయ్యాయో. ఇంకా మనము స్టవ్ ఆపేయాలి. సో చూడండి ఎలా వచ్చాయి బిస్కెట్స్. సో మూత తీసాను. సో చాలా బాగా బేక్ అయ్యాయి రెండు పక్కల. సో బాగా చల్లారనివ్వాలండి. చూసారా ఎంత బాగా బేక్ అయ్యాయో, రెండు పక్కల కూడా బేక్ అయ్యాయి అనమాట. ఈ విధంగా మనం టర్న్ చేయడం వల్ల. సో మనం ఈ ప్లేట్ని తీయలేము బయటికి, ఎందుకంటే కాలుతుంది. సో అందువల్ల నేను బిస్కెట్స్ తీయేస్తున్నాను. ప్లేట్ తీసుకొని దీంట్లోకి తీసేసుకుంటున్నాను, ఎందుకంటే ప్లేట్ తీసేదానికి కాలుతుంది. సో చల్లారిన తర్వాత తీసుకోవచ్చని. సో రెండు బిస్కెట్స్ కూడా బేక్ అయిపోయాయి. ఇవి వచ్చేసి మనము గ్యాస్ మీద స్టవ్ మీద కుక్ చేసుకున్న బిస్కెట్స్. ఇవి వచ్చేసి మైక్రోవేవ్లో చేసుకున్న బిస్కెట్స్ అండి. సో రెండు కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సో మైక్రోవేవ్ లేని వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. సో ఇవి కొంచెం వేడిగా ఉన్నాయి, బాగా చల్లారనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసామంటే బాగా చల్లారిపోతాయి. ఇప్పుడు మనకి కుకీస్ రెండు కూడా బాగా చల్లారిపోయాయి. ఇవి వచ్చేసి మైక్రోవేవ్ లో కుకీస్. సో ఇవి వచ్చేసి మనకి గ్యాస్ స్టవ్ మీద పెట్టిన కుకీస్. వీటిలో మనము ఎటువంటి మైదా పిండి కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు, బటర్ వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ గీ, ఇంకా మిల్క్, ఇంకా మనకి బాలామృత పిండి, కొద్దిగా చక్కెర అనమాట. అంతే, ఎనఫ్, ఇంకా అవసరం లే ఇంకేమి. సో వీటితోనే మనం మంచిగా ఇంట్లో మంచి హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో మీరందరూ కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కి, మీ రిలేటివ్స్ కి అందరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అప్పుడు వాళ్ళు కూడా నేర్చుకుంటారు. సో వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళు కూడా చేసుకుని తింటారు. సో పిల్లలనే కాదు, పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చండి. మంచి స్నాక్ అనమాట, healthy snack. Evening time tea తాగేటప్పుడు కానీ. సో ఇవి రెండు బిస్కెట్స్ పెట్టుకొని తిన్నాం అనుకో బాగుంటుంది మంచిగా. మామూలుగా అయితే బయట దొరికే బిస్కెట్స్ తింటుంటారు కదా, అలా కాకుండా మనం హెల్దీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరో మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంటే keep watching my channel. Bye.